నటుడు సుమన్ అన్నమయ్య చిత్రాన్ని తన జీవితంలో ఒక దైవ ఆశీర్వాదంగా అభివర్ణించారు. ఆ పాత్ర కోసం పడిన కృషిని చిత్ర నిర్మాణంలో భాగస్వాములైన దర్శకుడు కె రాఘవేంద్రరావు, నిర్మాత దొరస్వామి రాజు, ఇతర సాంకేతిక నిపుణుల గురించి వివరించారు. ఈ సినిమా తనకు రాష్ట్రపతి భవన్లో గౌరవాన్ని తెచ్చిపెట్టిందని తన కెరీర్లోని విశేషాలను పంచుకున్నారు. ప్రముఖ నటుడు సుమన్ తన సుదీర్ఘ సినీ ప్రస్థానంలో అన్నమయ్య చిత్రాన్ని ఒక దైవిక ఆశీర్వాదంగా, ఒక మలుపుగా అభివర్ణించారు. ఓ ఇంటర్వ్యూలో ఆయన ఈ సినిమా అనుభవాలను, తన వ్యక్తిగత జీవిత తత్వాలను పంచుకున్నారు. సినీ పరిశ్రమలోకి తాను రావడానికి దేవుడు కల్పించిన కారణం వెంకటేశ్వర స్వామి పాత్రను పోషించడమేనని సుమన్ పేర్కొన్నారు. వెంకటేశ్వర స్వామి పాత్రను పోషించడం అంత సులభం కాదని సుమన్ తెలిపారు. ఈ పాత్ర కోసం అప్పటి మహానటుడు ఎన్టీ రామారావుని ఆదర్శంగా తీసుకున్నానని, ఆయన అనుసరించిన నిష్టను తాను కూడా పాటించానని వెల్లడించారు. ఎనిమిది నెలల పాటు ఉదయం మూడు గంటలకు నిద్రలేచి చల్లని నీటితో స్నానం చేసి శాకాహారిగా ఉంటూ కుటుంబ జీవితానికి దూరంగా అన్నపూర్ణ స్టూడియోస్ కు ఉదయం ఐదు గంటలకి షూటింగ్ కు చేరుకునేవారట. ఈ కఠినమైన నియమాలను పాటించడం వల్లనే ఆ పాత్రకు న్యాయం చేయగలిగానని ఆయన అన్నారు. అన్నమయ్య చిత్ర విజయం వెనుక దర్శకుడు కె రాఘవేంద్రరావు అద్భుతమైన దర్శకత్వం, నిర్మాత దొరస్వామి రాజు అంకితభావం, సాంకేతిక నిపుణులైన ఛాయాగ్రాహకుడు విన్సెంట్, సంగీత దర్శకుడు ఎంఎం కీరవాణి, వెంకటేశ్వర స్వామి పాత్రకు గాత్రం అందించిన దివంగత ఎస్పి బాలసుబ్రహ్మణ్యం వంటి వారి సమిష్టి కృషి కారణమని సుమన్ పేర్కొన్నారు. తాను కేవలం ఒక విగ్రహం మాత్రమేనని, ఆ విగ్రహానికి రంగులు పూసి అందంగా తీర్చిదిద్దింది ఈ గొప్ప బృందమేనని ఆయన వినయంగా తెలిపారు.